మంచిర్యాల జిల్లా మందమర్రి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవ సందర్భంగా మందమర్రి సింగరేణి పాఠశాల మైదానం నుండి మార్కెట్ వీధులలో పట్టణ పోలీసు ఆధ్వర్యంలో వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్, మందమర్రి సిఐ శశిధర్ రెడ్డి, సర్కిల్లోని ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొంటున్నారు. ఏసీపీ మాట్లాడుతూ నేటి బాలురే రేపటి పౌరులు అని అన్నారు. గంజాయి రహిత మందమర్రిగా నిలవాలని అన్నారు. మాదక ద్రవ్యాలకు ఎవరూ వినియోగించకూడదని, ఎవరైనా వినియోగించినట్లు మీకు తెలిస్తే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం అందించాలని కోరారు. మాదక ద్రవ్యాలు అలవాటు పడితే దానికి బానిసగా మారి జీవితం సర్వనాశనం అవుతుందని పేర్కొన్నారు.
అవగాహన కల్పించాము. మాదక ద్రవ్యాలు వాడకం వల్ల కలిగే నష్టాలు, అవి ఏ రూపకంగా ఎలా దొరుకుతున్నాయి, ఎట్లా వాడుతున్నారు ప్రస్తుతము, వాటి యొక్క దుష్పరిణామాలు ఏందనేది వక్తలందరూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనము గత సంవత్సరం నుంచి కూడా ఎంతో శ్రమించి మనం కేసులు పెట్టడం ద్వారా, తర్వాత రిహాబిలిటేషన్ సెంటర్కు పంపించడం ద్వారా కొంతవరకు సఫలీకృతమైనము, ఇంకా పూర్తిగా కాలేదు. సో డ్రగ్ ఫ్రీ మందమర్రి పట్టణం మనము అది చేయడం కోసము ఇంకా ఎఫర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం అందులో భాగంగానే ఈ మనము అవగాహన కార్యక్రమాలను మనము ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రోజు చివరి రోజు మనం ర్యాలీ ద్వారా డ్రగ్స్ యొక్క నివా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా లాస్ట్ డే ఈరోజు ర్యాలీ చేసి అవగాహన కల్పించడానికి ఇక్కడికి గ్రౌండ్కి రావడం జరిగింది.
పోలీస్ శాఖ వారు యాంటీ డ్రగ్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై తారీఖు నుండి ఒక వన్ వీక్ యాంటీ డ్రగ్ వారోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ శ్రీ రవీందర్ సార్ గారు వచ్చారు. మరి వారు తర్వాత మందమర్రి పట్టణ సిఐ శ్రీ శశిధర్ రెడ్డి గారు, రాజశేఖర్ ఇన్స్పెక్టర్ గారు, మీ లయన్స్ క్లబ్ వారు, ఆ సింగరేణి అధికారులు మరియు పట్టణ ప్రముఖులు, పాత్రికేయులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశము డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమము. మరి వక్తలందరూ చెప్పారు డ్రగ్స్ వలన కలిగే నష్టాలు. మరి విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు ర్యాలీలో పాల్గొంటున్నారు. ఎవరైనా ఈ మందమర్రి పట్టణాన్ని జీరో టార్గెట్ అంటే జీరో డ్రగ్ టౌన్ గా మరి ఏసీపీ గారు చెప్పారు. ఈ జీరో డ్రగ్ టార్గెట్ గా అచీవ్మెంట్ చేయడానికి మరి అందరూ మన వంతు కృషిగా చేయాలి. ఇప్పుడు ఒక యాంటీ డ్రగ్ సోల్జర్ గా మరి సెల్ఫీ దిగి మరి మనకు ఒక సర్టిఫికెట్ ను కూడా పోలీస్ శాఖ వారు ప్రదానం చేస్తున్నారు. మరి విద్యార్థులందరూ ఎక్కడైతే ఎవరైనా డ్రగ్ సప్లై చేసినా, డ్రగ్ వినియోగించినా వారి తల్లిదండ్రులకి, తర్వాత పోలీస్ శాఖ వారికి ఇంటిమేట్ చేస్తే తగు చర్యలు తీసుకొని ఈ డ్రగ్ నిర్మూలన కార్యక్రమాన్ని వాళ్ళు టేకప్ చేస్తారు. ఇదొక పెనుభూతంగా సమాజానికి తయారైంది. కాబట్టి డ్రగ్స్ ను అందరూ నిర్మూలించడానికి కృషి చేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తూ నేను ముగిస్తున్నాను. జై సింగరేణి.